Hi viewers, welcome to my channel Sri Shine Properties. మీరు గుంటూరు టు విజయవాడ రోడ్లో నేషనల్ హైవేకి ఆనుకొని కమర్షియల్ ల్యాండ్ని కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఇది గుంటూరు టు విజయవాడ రోడ్లో నేషనల్ హైవేకి ఆనుకొని 1510 స్క్వేర్ యార్డ్స్లో మీకు ల్యాండ్ మీకు చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి గుంటూరు టు విజయవాడ మధ్యలో ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీ దగ్గరలో ఉంటుంది. ఈ కనిపించే టెంపుల్ వచ్చి తలకి దశావతారం టెంపుల్ అండి, వెంకటేశ్వర స్వామిది బాగా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. దీన్ని ఆనుకొని ఒక రెయిన్ ట్రీ పార్క్ అపార్ట్మెంట్స్ అనేది ఉండటం చూడవచ్చు. ఇది దానికి ఎంట్రీ పాయింట్ అండి. Luxury gated community apartments villas project అండి. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. దీనికి క్వైట్ ఆపోజిట్లోనే ఇప్పుడు మనకి ల్యాండ్ అనేది మీకు చెప్పిన కమర్షియల్ ల్యాండ్ ఉండటం జరుగుతుంది. ఇది వచ్చేసి గుంటూరు టు విజయవాడ రోడ్డుకి అండ్ సేమ్ మన గుంటూరు టు సారీ కంతేరు టు తాడికొండ రోడ్డుకి కార్నర్ బిట్టే ఈ అపార్ట్మెంట్స్ అండి. అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పిన ల్యాండ్ కూడా అలాగే ఉంటుంది, కార్నర్ బిట్ లాగే చూడొచ్చు. రైట్ సైడ్ కనుక వెళ్తేనేమో మనం కంతేరు టు తాడికొండ వెళ్తాము. ఈ రోడ్ మళ్ళీ అమరావతి రోడ్లో కలుస్తుంది. అంటే రాజధాని ఎంట్రీ పాయింట్ అని కూడా చెప్పవచ్చు మనం. ఇక్కడ నుంచి మనకి నిడమర్రు అనేది ఎలక్ట్రానిక్ సిటీగా మీకు ఇవ్వటం జరిగింది. అది చాలా దగ్గరలో ఉంటుందండి మనకి. ఇది నంబూరు రోడ్ అండి. అంటే నంబూరు వెళ్ళే రోడ్డుకి ఇటు నేషనల్ హైవేకి కార్నర్లో ఉంటుంది. ఇదే మీకు చెప్పిన ల్యాండ్ అండి. మీరు చూడొచ్చు, ఇగో ఈ ల్యాండ్ అండి. మీకు దగ్గరలోనే కన్స్ట్రక్షన్ అయిన అపార్ట్మెంట్స్ ఆల్రెడీ ఉన్నాయి. విల్లాస్ ఆపోజిట్లో ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇంకా దీని ల్యాండ్ అనేది క్రాస్ అంటూ ఏమీ లేదండి, డైరెక్ట్గా స్క్వేర్గానే ఉంటుంది. ఇగో చూడొచ్చు, ఆ కనిపించే అపార్ట్మెంట్ అనేది లాంగ్ వ్యూలో రామకృష్ణ టెక్నో టవర్స్ అండి. అవి కమర్షియల్ టవర్స్. దీనికి
ఈ ల్యాండ్కి దగ్గరలోనే నాగార్జున యూనివర్సిటీ కూడా మీకు అందుబాటులో ఉందండి. ఎటు చూసినా కానీ ఇప్పుడు విద్యా సంస్థలకు కానీ రవాణాకి కానీ నేషనల్ హైవేకి ఆనుకుని ఉంటుంది. రెయిన్ ట్రీ పార్క్ ఆపోజిట్ ఉంటుందండి. ఎవరైనా కావాలి అన్నట్లయితే స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయగలరు.